ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే గుడ్డు జున్ను కూర. కొద్దిగా కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. దీన్ని మిక్సీలో వేస్తే ఇగో ఇలా వచ్చింది. ఇందులో గిన్నెలో కాస్త నీళ్లు పోసుకొని ఇలా పెట్టి ఇలా మూత పెట్టి పది నిమిషాలు ఉడకాలి మరి. ఓకేనండి, జున్ను అయిపోయింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, టమాటో కొబ్బరి పేస్ట్, ఉప్పు, కారం. ఇప్పుడు మనం ఇదో క్యాప్సికమ్, కరివేపాకు. ఇదిగోండి మన జున్ను ముక్కలు కూడా వచ్చేసాయి. ఈరోజు ఎగ్గు జున్ను కూర. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే ఇది కొంచెం కొత్తగా ఉంటుందన్నమాట. మామూలుగా ఎవరూ గబుక్కుని చేయలేరు, కొంచెం శ్రమతో కూడిన వంట అది. ఈజీగా కనపడుతుంది కానీ చేయడానికి వచ్చినప్పుడు మాత్రం కొంచెం కష్టపడాలి మనం. అదేంటంటే జున్ను కూర. జున్ను ఏంటి కూర ఏంటి అని అనుకోకండి, గుడ్డు జున్ను కూర. గుడ్డుతో జున్ను చేసి దాన్ని కూర వండుకుంటాం అన్నమాట. అది అది మీకు నేను చూపించబోతున్నాను. కాబట్టి మీరందరూ కలిసి ఆ కూర ఎలా ఉంటుందో చూసి మీరు నేర్చుకొని మీ ఇంట్లో కూడా మీరు తయారు చేయండి. చాలా రేరుగా చేసే వంటది, గబుక్కుని ఎవరు చేయరు దాన్ని. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, పదండి మనం వంటింటికి వెళ్ళిపోదాం. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఇవిగోండి, ఎగ్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, టమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంతేనండి. ఒకవేళ క్యాప్సికమ్ లేకపోతే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, అవి ఉన్నా కూడా చాలా బాగుంటుంది. అవి కూడా లేవనుకోండి, చక్కగా వట్టి గుడ్లుతోటి మనం జున్ను కూర వండుకోవచ్చు. దీనివల్ల నష్టం ఏమీ లేదు. అది ఉండాలి ఇది లేదేనా అనుకోవాల్సిన అవసరం లేదు. అంతా మన ఇష్టం, మన ప్రయత్నాలు మనం చేసుకుంటున్నాం తప్ప మనకి రుచిగా ఉండడం కోసం అని మన ఇంట్లో ఏది దొరికితే దాంతో చేసేసుకోవడమే. సరేనండి, మరి అయితే ఇంకెందుకు ఆలస్యం, మనం వంటలోకి వెళ్ళిపోదాం.
ఇదిగోనండి, గుడ్లు ఇలాగా కొట్టి వేసేసుకొని ఇందులో కొంచెం కారం, ఎందుకంటే కూరలో వేస్తాం కాబట్టి ఇందు మరీ చప్పగా ఉండకుండా కొద్దిగా కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అంతేనండి. ఇవి కాస్త మిక్సీలో వేసి మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. దీన్ని జున్నులాగా వండిన తర్వాత కానీ కూర ప్రారంభించలేము మనం, అందుకని మిక్సీలో వేసి ఇది ఎలా వండాలో చూపిస్తాను. ఇదిగోనండి, దీన్ని మిక్సీలో వేస్తే ఇగో ఇలా వచ్చింది. దీన్ని మనం జున్నులాగా, మనం జున్ను తింటాం కదా, జున్ను వండుకుంటాం కదా మన ఇళ్ళల్లో, అలాగా జున్నులాగా పెట్టాలి. అందుకని ఇదిగో ఇందులో గిన్నెలో కాస్త నీళ్లు పోసుకొని ఇలా పెట్టి, ఇలా మూత పెట్టి ఈ ఆవిరి మీద కదా ఉడకాలి ఇది, అందుకని చూసుకొని నీళ్ళు పోయండి. ఇదిగో మూత, అంతేనండి. ఇది ఒక పది నిమిషాలు ఉడకాలి. మరి పది నిమిషాలు ఉడికిన తర్వాత దాన్ని నెక్స్ట్ ప్రాసెస్ మనం ఏం చేయాలనేది నేను చూపిస్తాను. సో పది నిమిషాలు మనం వెయిట్ చేయక తప్పదు కాబట్టి మీరు వెయిట్ చేయండి, నేను వెయిట్ చేస్తాను.
Ten minutes later.
మన జున్ను ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకేనండి, జున్ను అయిపోయింది. నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇది ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత దీన్ని ముక్కలు కోసుకోవాలి. ఈ లోపల మనం ఇవన్నీ తాలింపులు వేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇందులో కాస్త నూనె పోసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు వేడవుతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది, ఇది ఉల్లిపాయ, కొంచెం టమాటో, కొబ్బరి పేస్ట్. మనకి గ్రేవీ కావాలి కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది ఇది. ఓకే, అందులో వేసాం కాబట్టి ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఉప్పు, కారం, ఒక మూడు స్పూన్ల కారం వేసుకోండి. కొంచెం జీలకర్ర పౌడర్ అండి, ధనియాల పౌడరు, గరం మసాలా. ఇప్పుడు మనం ఇదో క్యాప్సికమ్, కరివేపాకు కొంచెం మగ్గాలి. పది నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మనం ఎగ్గు వేద్దాం. ఇలాగ మనం ఎగ్గు చేసామనుకోండి ఎవరు ఊహించరు, ఇదేం కూర ఏం కూర, ఇది వెజ్జా నాన్ వెజ్జా, వెజ్జా నాన్ వెజ్జా అని ఆలోచిస్తుంటారనమాట. మీరు ఎప్పుడన్నా ఇంట్లో సరదాగా చేసి చెప్పండి ఇది ఏం కూర అని అడగండి ఇంట్లో అందరికీ, వాళ్ళు చెప్తారో లేదో తెలుస్తుందన్నమాట. నేను ఒకరోజు ఇలాగే షూటింగ్ తీసుకెళ్ళి పెట్టేశాను. పెట్టేసి ఒకరు రకరకాలుగా అన్నమాట, అసలు ఎవరో చెప్పలేదు. ఇంకేదో కూర అంటారు, తెలగపిండి అంటారు, లేకపోతే పనసపొట్టు కూర అంటారు, ఇంకే ఇలా రకరకాలుగా అన్నమాట. నేను సైలెంట్గా ఊరుకున్నాను. అప్పుడు కరెక్ట్గా మా శతమానం భవతి మా కార్తీక్ వచ్చాడు. అమ్మా అమ్మా చెప్పమ్మా చెప్పమ్మా అన్నాడు. వాడికి చెప్పాను నెమ్మదిగా, ఒరే ఇది ఎగ్గురా, ఇలా జున్నులా చేస్తారు. అమ్మా ఎగ్గా అన్న. అవునరా ఎగ్ ఇది, ఎవరు కనిపెట్టలేరు, ఇది ఇది ఏదో కూర అనుకుంటారు, సాధారణంగా ఎవరు వండరు కదా, ఇది ఇది ఒక వెరైటీగా చేశాను నేను అన్నా అనమాట. అలాగా మనం ఏదైనా ఒక వెరైటీ సరదాగా చేసామనుకోండి, నలుగురు తింటే మనకి సరదాగా ఉంటుంది కదా, ఆహా బాగుంది బాగుందని వెరైటీగా ఉందని. ఏదైనా కొత్త కొత్త వంటలు ట్రై చేయండి. మీరు కూడా రకరకాల కాంబినేషన్లు ట్రై చేస్తే మనకి సంతోషం. నలుగురు తిని బాగుందని మెచ్చుకుంటే మనకి ఆనందమే కదా, మన కూరలు నలుగురు తింటున్నారని. అందుకని కొత్త కొత్త వంటలన్నీ ప్రయత్నాలు చేయండి. నేను అప్పుడప్పుడు అలాంటి ప్రయత్నాలే చేస్తుంటాను. ఇంకోటంటే మనకి మన పిల్లలకి, నేను మొన్న ఒక ప్రోగ్రాంకి వెళ్ళొచ్చాను, డ్యాన్స్ ప్రోగ్రాం పిల్లల అది చీఫ్ గెస్ట్గా. కానీ ఆ పిల్లలు ముచ్చటగా చిన్న నాలుగు సంవత్సరాలు పాపలు ఎంత అందంగా చేశారంటే అసలు నా దిష్టే తగులుతుందేమో అన్నంత ఇదిగా ఆ పిల్లలు డ్యాన్సు చేశారు. అందరూ కలిసి అంత చక్కగా చేశారన్నమాట. అందుకని పిల్లల్ని మనం లలిత కళలకి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో, డ్యాన్సా, సంగీతమా, లేకపోతే ఇంకేదైనా వీణ వాయిస్తారా, పిడేలు వాయిస్తారా, అలాగే ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో మీరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది పిల్లల విషయంలో. సో కాబట్టి అటువంటి నా పిల్లలు ఎక్కడో ఇటు చదువుకుంటూనే అటు లలిత కళల్లో కొంచెం పైకి వచ్చారనుకోండి, ఎంత ఆనందపడతాం కదా మనం, మన పిల్లల గురించి పేపర్లో రాసినా టీవీల్లో చూపించినా కూడా మనకు అంత ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని తీసి పారేయకుండా వాళ్ళకి ఎందులోనూ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ రంగంలో నడిపించడానికి మీరు ప్రయత్నాలు చేయండి, ఎంకరేజ్ చేస్తే. ఎందుకంటే నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మన ఆంధ్రప్రదేశ్లో కన్నా తమిళనాడులో ఇటువంటి ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు పిల్లల్ని. ఎక్కడ చూడండి, ఏ పిల్లల్ని చూడండి, చక్కగా సంగీతం నేర్చుకుంటారు, పాటలు పాడతారు, డ్యాన్సులు చేస్తారు, ఇన్స్ట్రుమెంట్స్ ఆ కళాక్షేత్రకి వెళితే మతిపోద్దన్నమాట, ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకుంటారు రకరకాలుగా అనమాట పిల్లలు అందరూను. ఆ రకంగా మన పిల్లల్ని చక్కగా చదువుకుంటూనే ఓ పక్కనే ఇటువంటి వాటికి మనం ఎంకరేజ్ చేసామనుకోండి, మనకు అంతకంటే ఆనందం ఏముంటుంది చెప్పండి. నలుగురు మన పిల్లల్ని మెచ్చుకుంటే మనకి సంతోషమే కదా. అందుకని మీరు కూడా మీ పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉందో చిన్నప్పటి నుంచే వాళ్ళని దాంట్లో ప్రాక్టీస్ చేయించి మంచి కళాకారులుగా తీర్చిదిద్దండి. సరేనండి. ఇదిగోండి మన జున్ను ముక్కలు కూడా వచ్చేసాయి. ఇప్పుడు అందులో వేసేసుకొని ఓకే ఓకేనమ్మా. ఇదిగోనండి ఈ రకంగా వచ్చింది మన కూర. కాస్త ఉడికి కొంచెం దగ్గర పడితే మనం దింపేసుకోవచ్చు, అంతే. గుడ్డు జున్ను కూర రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు దాన్ని ఉడకనివ్వండి.
Ten minutes later.
ఇదిగోనండి మన ఎగ్గు జున్ను కూర రెడీ అయిపోయింది, అంతే. చూసారా ఎలా వచ్చిందో? ఇది ఎగ్గని ఎవరన్నా చెప్తారా? చెప్పలేరు. దీనికి కొంచెం మనం కొత్తిమీర వేసేసి అంతేనండి. మరి ఈరోజు ఎగ్గు జున్ను కూర, గుడ్లుతో జున్ను కూర అయిపోయింది. మీరు కూడా చేసి చూడండి. మరి ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు సెలవు, నమస్కారం.